Hello, good morning, welcome to our channel Rc media. ఈరోజు 12వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం శుక్రవారం. తమిళనాడు రాష్ట్రం చెన్నైలోని టమోటా మార్కెట్లో ధరల వివరాలు. ఈ ధరల వివరాలను తెలుగు, ఇంగ్లీష్, హిందీ, కన్నడ భాషల్లో అందిస్తున్నాము. ఇక ధరల వివరాలకు వెళ్ళే ముందుగా భారతదేశంలోని ప్రముఖ మార్కెట్ అయిన ఢిల్లీ, నాసిక్, చెన్నై, బెంగళూరు, కోలార్, చింతామణి, మదనపల్లి, అనంతపూర్, వడ్డిపల్లి, పలమనేర్, తిరుపతి వంటి, హైదరాబాద్ వంటి ప్రముఖ మార్కెట్లలో ధరలు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఆర్సీ మీడియాను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాము. ఇక ధరల వివరాలు. లో క్వాలిటీ టమాటో ధర 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 150, 200 రూపాయల వరకు పలికింది. మీడియం క్వాలిటీ టమాటో ధర 200 రూపాయల నుంచి 250, 300, 350, 400, 450, 500 రూపాయల వరకు. Class and super quality tomato ధర 550 నుంచి 500 నుంచి 550, 600, 650, 700, 720 రూపాయల వరకు. చెన్నై మార్కెట్ టాప్ ధర 720 రూపాయలు. ఇక్కడ స్టాక్ వచ్చేదాన్ని బట్టి రోజు రోజుకు మార్పులు అయితే ఉంటున్నాయి. ఒక్కో రోజు ఒక్కో రేటు, ఒక్కో ధర పలుకుతున్నది. నిన్న 700 రూపాయలు చెన్నై టాప్ రేట్ అయితే ఈరోజు 720 రూపాయలు టాప్ రేట్గా పలికింది. ಕನ್ನಡ ರೈತರಿಗೆ ವಂದನೆಗಳು. ಇವತ್ತಿನ ತಮಿಳುನಾಡು ರಾಷ್ಟ್ರ ಚೆನ್ನೈ ಟೊಮಾಟೊ ಮಾರ್ಕೆಟ್ಟೆ ದರಗಳು. ತೃತೀಯ ನಾಣ್ಯತೆ ದರ 50 ರೂಪಾಯಿ ಇಂದ 100 ರೂಪಾಯಿ, 150, 200 ರೂಪಾಯಿ ಒಳಗೆ. ದ್ವಿತೀಯ ನಾಣ್ಯತೆ ಟೊಮಾಟೊ ದರ 200 ರೂಪಾಯಿ ಇಂದ 250, 300, 350, 400, 450, 500 ರೂಪಾಯಿ ಒಳಗೆ. ಪ್ರಥಮ ನಾಣ್ಯತೆ ಟೊಮಾಟೊ ದರ 50, 550, 500ರಿಂದ 550, 600, 650, 700, 720 ರೂಪಾಯಿ. ಚೆನ್ನೈ ಮಾರ್ಕೆಟ್ಟೆ ಪ್ರಥಮ ನಾಣ್ಯತೆ ಧರ 720 ರೂಪಾಯಿ. Today 12 December 2025 Friday, Tamil Nadu capital Chennai tomato market rates. Low quality tomatoes 50 rupees to 100, 150, 200 rupees. Medium quality tomatoes 200 rupees to 250, 300, 350, 400, 450, 500 rupees. Class and super quality tomatoes 500 rupees to 550, 600, 650, 700 rupees, 720 rupees. Today Chennai market top price 720 rupees only. Kisan ji namaskar. Tamil Nadu రాష్ట్ర Chennai market tomato rates, low quality tomato rates 50 रुपया से 100, 150, 200 रुपया। मीडियम क्वालिटी टमाटर्स 200 रुपया से 250, 300, 350, 400, 450, 500 रुपया। क्लास एंड अच्छा माल टमाटर्स 500 रुपया से 550, 600, 650, 700, 720 रुपया। आज का दिन चेन्नई मार्केट टॉप रेट 720 रुपया। Thank you for watching Rc media and please like and video support me.